Hello friends, Brahmamudi serial July 7th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్యకి చెప్పకుండా రాజు ఆఫీస్కి వెళ్తాడు కదా, అక్కడైతే తను రచ్చరచ్చ చేస్తూ ఉంటాడు అనమాట. కావ్య వెళ్ళి ఆపుతుందండి. అలాగే రాహుల్ గురించిన భాగవతం ఇంట్లో స్వప్న అందరికీ చెప్తుంది. అండ్ అలాగే యామిని వేసిన ప్లాన్ని రాజ్ చిత్ చేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఆ రాజ్ తన మాటలతో చేష్టలతో ఆఫీస్లో ఉన్న వాళ్ళందరినీ భయపెడుతూ ఉంటారు. ఏంటి మనం నన్ను చూస్తే భయం లేదా అంటే, ఎందుకు లేదు సార్ మేము లోపల భయపడుతున్నాం అంటే, వెళ్ళి అతను గుండెపై వాలి, నువ్వు అసలు భయపడుతున్నట్లేదే, నీ గుండె మామూలుగానే కొట్టుకుంటుంది అన్నట్టు చెప్తూ ఉంటాడు అనమాట. ఒక శృతిని పిలిచి కొట్టపోతే భయంతో చెంపలు మూసుకుంటుంది. భయం అంటే ఇలా ఉండాలి, భయపడుతున్నావా చూడు, కొట్టాలని చేయెత్తేసరికి ఆ అమ్మాయి భయపడుతుంది అనమాట. భయం అంటే ఇలా ఉండాలి అని గాడ్ ప్రామిస్గా చెప్తున్నా సార్ భయపడుతున్నాను ఎంప్లాయీస్ అంటారు. దాంతో తన హార్ట్ బీట్ వింటాడు. ఇంక ఇలా ఆఫీసులో చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటాడు రాజు. శృతి, వీళ్ళకి నేనంటే భయం లేకుండా పోయింది, కానీ వీళ్ళందరినీ వెంటనే ఉద్యోగం నేను తీసేస్తున్నాను, మీరందరూ ఫైర్ అని రాజు అంటాడు అనమాట. ఇంతలో వచ్చిన కావ్య వచ్చి చప్పట్లు కొట్టి సూపర్ సార్ సూపర్ సార్ మీరు అని అంటూనే ఉంటుంది. మీరేం కంగారు పడకండి, ఇదంతా రాజ్ సార్ చేసిన ప్రాంక్ అని కవర్ చేసి అందరినీ పంపించేస్తుంది అనమాట కావ్య. ఏంటి కళావతి గారు, నేను మీ ఆఫీస్లో వాళ్ళందరినీ ఇలాగా లైన్లో పెట్టాలనుకుంటే మీ బాస్ తిట్టు అన్నారు కదా, మీరేంటి ఇలా చేశారంటే, అసలు మీరు ఏం చేస్తున్నారు, ముందు ఇంటికి పదండి అని రాజుని తీసుకెళ్తుంది కావ్య. అసలు మీరు నాకు చెప్పకుండా ఆఫీస్కి ఎందుకు వెళ్ళారు అని కావ్య అడిగితే, మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తామని రాజు అంటాడు. ఇంప్రెస్ కదా, నన్ను ఇరికించడానికి వెళ్ళినట్లుందని కావ్య అంటుంది. మీరు నిజమైన బాస్ కదా, నా సిద్ధార్థకు ఒక క్లూ దొరికినా వెళ్ళి మన ప్లాన్ అంతా ఫెయిల్ అయ్యేది అని కావ్య అంటుందన్నమాట. ఇంకోవైపు రుద్రాణి కాళ్ళపైకి ఇంకా వీళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా మాట్లాడుకుని ఆ సిద్ధార్థ గడికి దొరికితే ఎలాగా నేను ఇరికించేవాళ్ళు మీరు మా బాస్ లాగా, మీ బాస్ తిట్టన్నారు కదండి, అందుకని నేను ఇలా చేశాను అని రాజు అంటాడు. ఇంకా అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళే లోపు రాహుల్ని తీసుకొచ్చి స్వప్న రుద్రాణి కాళ్ళ మీద ఇడ్చిపడేస్తుంది అనమాట. ఏంటిది అంటే రాహుల్ మళ్ళీ ఏం చేసావని అపర్ణ అడుగుతుంది. ఇంట్లో అప్పుడు రుద్రాణి అంటుంది, ఏంటి వదినా ఇంట్లో తేరగా దొరికింది మేమే కదా, అందనండి మమ్మల్ని అనండి, నన్ను నా కొడుకున్నాను అని అంటుంది అనమాట. నీ కొడుకు ఏం చేశాడో చెప్తే ఇంట్లో వాళ్ళంతా చెప్తా కొడతారు అని స్వప్న అంటుందన్నమాట. నా చేత్తో నేను నా నోటితో నేను మాట్లాడిన వాడినే చెప్పమన్నట్టు అతను చెప్పడనమాట. ఇంకప్పుడు స్వప్న చెప్తుంది, ఆ రోజు మా నగలు దొంగలేస్తున్నాడని చెప్పా కదా, వాటిని తీసుకెళ్ళి నేను ఉంచుకుని దానికి ఇచ్చాడని స్వప్న అంటుంది. ఆ రోజు మీకు చూపించిన నగలు గిల్టు నగలు, కట్టుకున్న భార్యను మోసం చేసి గిల్టు నగలు పెట్టి ఈ నగలు తన గర్ల్ ఫ్రెండ్కి గిఫ్ట్గా ఇచ్చాడని స్వప్న అంటుంది. నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మడం అని రుద్రాణి అంటే అని ఇంక రుద్రాణి తన కొడుకుని వెనకేసుకురావడానికి ప్లాన్ చేస్తుంది అనమాట. నువ్వు చెప్పేది ఎలా నమ్మాలి అంటే, నువ్వు ఇంత చెప్పినా నమ్మవని నాకు తెలుసు అత్త అని వెనకాల పప్పు దీంట్లో నమ్ముతారా అని రాహుల్ ఎవరిని తీసుకొచ్చి చూపిస్తుంది అనమాట అప్పు.
ఏ అప్పు అమ్మాయిని తీసుకొచ్చి పడేస్తుంది కదా, జరిగింది మొత్తం చెప్పు అంటే ఆ గర్ల్ ఫ్రెండ్ మొత్తం చెప్తుంది అనమాట. నేనేం అడగలేదండి, నా మీద ప్రేమ ఉందని పెళ్లి చేసుకుంటానని 7 వారాల నగలు తీసుకొచ్చి ఇచ్చాడని ఆ అమ్మాయి చెప్తుంది అనమాట. తర్వాత స్వప్న అంటుంది. తర్వాత తాతయ్య నాకు రాసిచ్చిన ఆస్తి పేపర్స్ కూడా దానికి ఇద్దామని చూశాడని స్వప్న చెప్తుంది. అప్పుడు రాహుల్ అంటాడే, స్వప్న నీ నగలు దొంగతనం చేశాను కానీ ఆస్తి ఇద్దామని అనుకోలేదంటే అప్పుడు ఇందిరా దగ్గర ఆపరా, చేసే పనులు కూడా నీతి నిజాయితీ వెతుక్కుంటున్నావా, అసలు నువ్వు ఇంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ తిడతారు. ఇంకా రాహుల్ ఎవరు ఆమె ఉంటే కదా దాని లక్ష్మి ఇలాంటి వాళ్ళు మా ఇంట్లోకి రాకూడదు, ముందు నువ్వు బయటికి వెళ్ళి అంటే ఆ అమ్మాయిని పంపించేస్తారనమాట. అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ రుద్రాణి రివర్స్ అవుతుంది అనమాట. ఇంట్లో వాళ్ళందరూ తిడతారు రాహుల్ని. అయిపోయిన తర్వాత రాహుల్ వాడిని అదుపులో పెట్టుకోవడం మానేసి రుద్రాణి నా అసలు ఇదంతా తప్పు జరిగింది నీ వల్లే, కోడలు తిడుతుంది అనమాట. వాడిని అదుపులో పెట్టుకోవడం మానేసి నన్ను అంటున్నావా అని స్వప్ననే నిలదీస్తుంది అనమాట రుద్రాణి. చాలే నోర్మి, రాహుల్కి ఇంక నుంచి పాకెట్ మనీ ఇవ్వడానికి వీల్లేదు, కంపెనీ నుంచి కూడా డబ్బులు ఇచ్చే నెల నెల క్యాన్సిల్ చేస్తున్నాను, డబ్బులు ఖర్చు చేయకుండా ఉండటమే కాదు ఇంట్లో పనులు కూడా చేయాలి, నాకు తెలియకుండా వాడికి ఎవరైనా డబ్బులు ఇచ్చారని తెలిస్తే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది అని చెప్పి అబ్బా అమ్మగారు రాహుల్కి పనిష్మెంట్ ఇస్తుంది అనమాట. ముఖ్యంగా రుద్రాణి నీకే ఇది అని చెప్పి ఇందిరాదేవి గారు ఆర్డర్ పాస్ చేస్తారు. అప్పుడు రాహుల్ వచ్చి, సారీ రాహుల్ దగ్గరికి రాజు వచ్చి, ఏంటి బ్రో ఎంత తిట్టినా పట్టించుకోకుండా ఉన్న నీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ అని రాహుల్ ఆట పట్టిస్తాడు. ఇంకా ఏమంటాడంటే, ఒక్కదాన్నే మేము మెయింటైన్ చేయలేక అల్లాడిపోతుంటే మీరు మల్టిపుల్ గర్ల్స్ని ఎలా మెయింటైన్ చేస్తున్నావు బాస్, నీ డెడికేషన్కి వావ్ సూపర్ అనేది రాహుల్తో ఆట పట్టిస్తాడు అనమాట రాజు. ఇంకా తర్వాత రోజు రాత్రంతా అది కావ్య వచ్చి ఆట పట్టించారులే కానీ అని మీరు మామూలుగా ఉండండి అని చెప్తుంది అనమాట. అప్పుడు రాజు అంటాడు, నేను కళావతి గారు నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటాడు. ఎక్కడికండి వెళ్ళేది, మీరు ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, ఈరోజు రాత్రంతా మీకు ట్రైనింగ్, ఎక్కడికి వెళ్ళట్లేదు, మీటింగ్ సక్సెస్ అయ్యే వరకు అంతే అని కావ్య అంటుందన్నమాట. ఇంకా తర్వాత కళావతి గారు అలా చెప్పేసరికి రాజు చాలా సంతోషంగా ఫీల్ అయిపోతాడు. ఇంక ఇటు పక్క ఏమో ఈ అమ్మాయి రుద్రాణి ఉంది కదా, రాహుల్ని తీసుకెళ్ళి ఈడ్చోడు కొడుతుందనమాట. కొట్టి, ఏ నువ్వు మారవారా, ఇంకా మారవా, రోజు రోజుకు దిగజారిపోతున్నావు, ఇంకా చేయడానికి ఏం లేదు, ఇంట్లో పనులు చేస్తూ అసలు నీకు నువ్వు ఆఫీస్కి బాస్ అవ్వాలనుకుంటున్నావా లేదా, నిన్ను ఎక్కడో చూడాలి, నువ్వు నాలాగా ఉండకూడదు, నిన్ను ఎక్కడో చూడాలని అనుకుంటుంటే నువ్వు ఇంత దిగజారిపోతున్నావా, అసలు ఎందుకు ఇలా రోజు రోజుకి దిగజారిపోతున్నావు అని అంటుంటే, లేదు మమ్మీ ఇంకా చేయనంటే నువ్వు ఎప్పుడు ఇదే చెప్తున్నావురా, మళ్ళీ ఏదో ఒకటి ఇదే చేస్తున్నావు అంటే, లేదు మమ్మీ చేయను అంటాడు. ఇంకా చేయడానికి కూడా ఏం లేదు, ఇంట్లో పనులు చేస్తూ చిల్లర ఖర్చులు తీసుకొని రుద్రాణి కోప్పడి వెళ్ళిపోతుంది. అసలు నువ్వు నా కడుపున ఎలా పుట్టావురా అని చెప్పి తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇటు పక్క రామేమో యామినికి ఫోన్ చేసి, రే యామిని నేను రాత్రి రాను అంటాడు అనమాట. ఎందుకు అంటే కళావతి ఇంట్లో ఉన్నాను అంటాడు. కళావతి గారు ప్రపోజ్ చేసావని అడుగుతుంది. లేదు చేయలేదు, అవకాశం రాలేదు అంటాడు. మరి ఇంటికి రాకుండా ఏం బావ ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తున్నావా అని అడుగుతున్నాను. అంటే లేదు కళావతి గారి ఆఫీసులో చెప్పడు ఫస్ట్ పర్సనల్ అని అంటుంది. పర్సనలే అంటూ అయితే నాకు చెప్పవా బావా అని బలవంతంగా చెప్పేస్తుంది అనమాట. అదేం లేదు, నీకు చెప్పకూడదు, సీక్రెట్ ఏం లేదు, కళావతితో స్పెండ్ చేస్తాను అని రాజు చెప్తాడు. దాంతో యామిని షాక్ అవుతుంది. కళావతి ఆఫీసులో సమస్య అంట, తన ఎండి ప్లేస్లో నేను నటించడానికి వెళ్తున్నానని రాజు చెప్తాడు. ఇంకా కావ్య అన్న మాటలు తెలుసుకొని తను తనే మెలకలు తిరుగుతూ ఉంటాడు అనమాట. అది చూసిన అపర్ణ, ఇందిరాదేవి ఏమైందని అడుగుతారు. ఇటు పక్క ఏమో యామిని ఏమంటుందంటే, సో ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం నువ్వు బాగా యాక్టింగ్ చేస్తున్నావు బావా, నువ్వు గ్రేట్ బావా, నువ్వు అది నువ్వు తోపు అని చెప్తున్నావు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇల్లు నానమ్మ అమ్మ చూసావా నీ కొడుకు అక్కడ సిగ్గుపడుతున్నాడు అపర్ణ అని నానమ్మ చెప్తుందనమాట. ఏంటి ఏమైందని అడుగుతారు అనమాట. ఏంటి నా ఇలా మెలకలు తిరుగుతున్నావు, ఏంటి సంగతి అంటే ఈ రాత్రంతా కళావతి గారు నన్ను తన పక్కనే ఉంచుకోబోతున్నారు అని చెప్పి సిగ్గుపడతాడు అనమాట రాజు. అంత టైంలో అదేంటి ఎందుకు ఏంటి కారణం అడుగుతాడు. ఆ టైంలో నా ప్రేమ గురించి చెప్పొచ్చు కదా, ఏదైనా జరగచ్చు అని సిగ్గుపడుతూ వెళ్ళిపోతాడు. పాపం వీడు ఏదో అనుకుంటున్నాడు, వీడిని కావ్య రాత్రంతా పిండేస్తుందని తెలిస్తే ఏమైపోతాడో ఏంటో అని అపర్ణ అంటుందన్నమాట. రాజు తన I love you చెప్పి, తన I love you చెప్పడానికి ఈ నైట్ అంతా నాకు సమయం ఉంది, నేను ఎలాగైనా కావ్య కళావతి గారిని ఇంప్రెస్ చేసి I love you చెప్పి ఒప్పిస్తామని ప్లాన్ చేసుకుంటూ ఉంటాడనమాట. అలాగే గదిలోకి వెళ్తా, కావ్య గదిలోకి వెళ్తాడు. సీరియల్ అయితే అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే తర్వాత రోజు ఉదయం ఆఫీస్లో బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తారనమాట. అప్పుడు వచ్చిన సిద్ధార్థ్ వచ్చి రాజున్న కండిషన్లో హ్యాండిల్ చేయలేడు, అతనికి గతంలో తనకేమీ గుర్తులేరు, అందుకే నేను ఎండీని మార్చాలనుకుంటున్నట్లు చెప్తాడు. అయితే ఏం చేయాలి అంటే, ఇప్పుడు నువ్వు ఎండీ మార్చకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే గతంలో జరిగిన డీల్స్ గురించి ఏమైనా తెలుసా అని సిద్ధార్థ్ అంటాడు. మీ నాన్నగారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు జింబాబ్వే నుంచి ఇల్లీగల్గా గోల్డ్ తీసుకొచ్చి మన కంపెనీలో పెట్టడానికి ట్రై చేశారు. ఇప్పటివరకు అది నాకు, మీ నాన్నకు, నీకు, మా తాతయ్యకు నలుగురు మాత్రమే తెలుసు అని రాజు అంటాడు. ఆ విషయం విన్న కావ్య, రామ్, సిద్ధార్థ్ షాక్ అవుతారనమాట. సిద్ధార్థ్ అయితే వణికిపోతాడు. అదంతా విన్న కావ్య వెనకెలా తెలుసు, కొంపతీసిన గతం గుర్తొచ్చిందా అని కావ్య మనసులో అనుకుంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ సీరియల్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.